కుందాము. భయ చెప్పండి, అసలు ఈ అంటే ఇలాంటి పండుగలు వస్తే, బక్రీద్ లాంటి పండుగలు వస్తే గోరక్షక్స్ అన్న పేరు వినిపిస్తుంటుంది. అసలు గోరక్ష అంటే ఏం చేస్తుంటారు?
నమస్కారం, నా పేరు ప్రశాంత్. నేను గోరక్షదళ మెంబర్ని. మన all India general secretary Sridhar కోటి శ్రీధరన్న ఆధ్వర్యంలోనే మనము ఉంటాము. యాక్చువల్లీ గోరక్షక్ అంటే ఏందని అడుగుతున్నాను. గోరక్షక్ అంటే ఇప్పుడు సకల దేవుళ్ళే ఒక గోమాతని పూజించారు. ఆ గోమాతని మనం రక్షించుకోవడం కరెక్టా రాంగా అని క్వశ్చన్ అడిగితే చిన్న పిల్లగాడు కూడా చెప్తాడు కరెక్టే అని. సో గోరక్షక అంటే గోవులే అని కాదు, దాంతోపాటు దూడలని, ఎద్దులని, ఏవైతే రైతులకి కూడా రైతులతో పాటు జీవించి వాళ్ళ వాళ్ళ డైలీ వేజ్ జీవనంలో గడిపేదాన్ని ప్రతి ఒక్కటి మనం కాపాడాల్సిన బాధ్యత ఉంది. దానికి ఒక చట్టం అనేది కూడా తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పటికీ అక్రమంగా మన గోవులని స్లాటర్ హౌస్కి చాలా చాలా వేల సంఖ్యలో ఇవి ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ట్రాన్స్పోర్ట్ చేసినప్పుడు ఒక వ్యవస్థ మనకు ఫాలో the rules అని చెప్పేసి, రెగ్యులేషన్స్ అని చెప్పేసి మనకు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన మేరకు, కోర్టు నుంచి కూడా ఆదేశాలు వచ్చినాక కూడా ఇట్లా ఇల్లీగల్గా స్లాటర్ హౌస్కి వెళుతుంటే అధికారులు పట్టించుకోకుండా అవి వెళ్ళేదాకా చేస్తున్నారు. కాబట్టి మాలాంటి వాళ్ళు తట్టుకోలేక రోడ్ల మీదకి వచ్చి ఆపడం జరుగుతుంది. ఒకవేళ చెక్ పాయింట్స్ కానీ, చెకింగ్స్ కానీ, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కరెక్ట్ ఉంటే కానీ మాలాంటి వాళ్ళు ఎందుకు ఇంత రిస్క్ తీసుకొని వస్తారు?
అంటే గవర్నమెంట్ కూడా క్లియర్ కట్గా చెప్పింది కదా, గోరక్ష చేసే వాళ్ళు చెక్ పోస్టుల దగ్గర ఉండవచ్చు అండ్ పోలీసులే అంటే ఈ ఆవుల్ని ఏవైతే తీసుకెళ్తున్నారో వాళ్ళని ఆపే హక్కు ఉంది అనేసి ఒక చట్టం కూడా తీసుకొచ్చింది. మరి అది ఇంప్లిమెంట్ అవ్వలేదా ఈసారి?
బ్రదర్, యాక్చువల్లీ గోవులను అనేది కోయకూడదు, ఎద్దులను కూడా కోయకూడదు. ఎద్దులని కూడా 14 సంవత్సరాలు దాటిన ఎద్దులు, 14 సంవత్సరాలు దాటిన ఎద్దులని వ్యవసాయంకి ఫిట్గా లేనప్పుడు government doctor this is not fit for any agriculture అని చెప్పేసి ఒకటి ఇస్తారు సర్టిఫికెట్. ఆ సర్టిఫికెట్ ఇచ్చినప్పుడు అది గవర్నమెంట్ స్లాటర్ హౌస్కి మాత్రమే వెళ్ళాలి. కానీ ఇక్కడ 2 సంవత్సరాలు 3 సంవత్సరాల దూడలకి, ఎద్దులకి అసలు సర్టిఫికేట్ ఎట్లా వస్తుంది?
ప్రతి ఇంటికి ఒకటి ఉంటుంది.
మీరే చెప్పండి. గవర్నమెంట్ నామ్స్ ప్రకారమే 14 ఇయర్స్ పైన దానికి స్లాటర్ పోవాలి. మళ్ళీ థర్డ్ 3 ఇయర్స్కి, 4 ఇయర్స్కి, 5 ఇయర్స్కి అసలు గవర్నమెంట్ డాక్టర్స్ ఎట్లా సర్టిఫికేట్ ఇస్తున్నారు ఫిట్ ఫర్ స్లాటర్ అని?
కరెక్ట్ కాదు కదా. అప్పుడప్పుడు కేసు పెట్టితే ఆపితే అప్పుడు డిఎన్ఏ టెస్ట్ చేయండి, ఏజ్ తెలుస్తుంది కదా, ఏజ్ తెలుస్తుంది కదా. అంత డీప్గా మళ్ళీ ప్రతి ఒక్కరికి ఇట్లా రక్షణ ఉండోళ్ళకి ఇట్లా మీరు ఎట్లా పడితే అట్లా కేసులు పెట్టుకుంటూ పోతుంటే, లోపడేస్తుంటే, పికెటింగ్ చేసుకుంటుంటే మళ్ళీ మీరు కూడా ప్రూవ్ చేయండి that is 14 years above అని. చేయకనే కదా మేము ఇంత కష్టపడి ఇట్లా వస్తున్నాము. కార్యకర్తలు, గోరక్ష దళ కార్యకర్తలు అసలు ఎంత కష్టపడతారంటే అసలు మనం మాటలతో చెప్పొద్దు.
అండ్ చాలా రైట్. అందుకోసమే అంటే ఇప్పుడు చాలా మంది ఇప్పుడు కుక్కలనో పిల్లుల్నో వేరే జంతువుల్ని రక్షిస్తే వాళ్ళని యానిమల్ యాక్టివిస్ట్గా పరిగణిస్తారు. అండ్ వాళ్ళ గురించి సెపరేట్గా మాట్లాడే సోషల్ మీడియా వింగ్ ఉంది. కాకపోతే మీరు ఏవైతే వర్క్స్ చేస్తుంటారో ఆవుల్ని, ఎడ్లను, ఇవి కూడా యానిమల్సే అయినా కూడా యానిమల్ యాక్టివిస్ట్ కిందకి మీరు రారు. మీరు కేవలం మతతత్వ అనేసి ఒక ఛాందసవాదులుగా మాత్రం మీరు మిగిలిపోతున్నారు. మిమ్మల్ని అలా ఉద్దేశిస్తూ మాట్లాడుతున్నారు. దీనిపైన మీరేమంటారు?
అంటే ఇప్పుడు ఇలాంటి మనము గోరక్ష చేస్తున్నాం అంటే ఇది బీజేపీ అనే ఒకటి, బీజేపీ వాళ్ళే ఇట్లా చేస్తారు అని చెప్పి సోషల్గా మనకి చెప్పేసారు, పబ్లిక్గా సోషల్గా ఇది తెలిసిపోయింది. కాబట్టి మనం మంచి కోసం మనం పార్టీ నుంచి కాకపోయినా మనము మనకి గోమాత మీద ఉన్న రెస్పెక్ట్ తోటి మనం చేసిన సోషల్గా పబ్లిక్ ఏమనుకుంటారు, లైక్ ఇది మతం కోసం చేస్తారు. చిన్న ఎగ్జాంపుల్, నిన్న మనము వీళ్ళు చేసింది ఒక లేడీస్ ఇద్దరు చేసింది మలక్పేటలో, వాళ్ళకి అసలు గోరక్షకు తెలియదు, బీజేపీ తెలియదు, ఏ పార్టీకి తెలియదు. వాళ్ళు ఒక రైతులు కాబట్టి వాళ్ళు ఆ రైతు దానికి ఆ గోవులకి ఆ వాళ్ళకున్న బంధం వాళ్ళకి విలువ తెలుసు కాబట్టి వాళ్ళు రక్షించడానికి ముందుకు పోయారు. సేమ్ మాకు కూడా మా తల్లి ఎంతనో మాకు గోమాత అంతే. ఈవెన్ మేము మా ఇంట్లో కూడా మేము గోవులను పెంచుకుంటాం. మాకు ఆ విలువ తెలుసు కాబట్టి మేము కాపాడాలని అనుకుంటాం ఎప్పుడు ప్రతిసారి అయినా సరే ఎంత రిస్క్ చేస్తాము మేము. అయినా గవర్నమెంట్ నుంచి కూడా యాక్ట్స్ వస్తున్నాయి, యాక్ట్స్ వస్తున్నా మరి చెక్ పోస్టులల్లో మనకి కరెక్ట్ సపోర్ట్ లేక ట్రాన్స్పోర్ట్లు ఎలా అవుతున్నాయి. ఇంత మనకి గవర్నమెంట్ యాక్ట్ వచ్చినా ట్రాన్స్పోర్ట్ అవుతుంది, అవి ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తున్నారు, దాని మీట్ ఎక్కడికి వెళ్ళాలో నేషనల్ వైడ్గా వెళ్తుంది. దాన్ని నేషనల్ ఇష్యూ కావాలి. ఇది అయినప్పుడు సర్టెన్ గవర్నమెంట్స్ వచ్చి సర్టెన్ సపోర్ట్ ఇస్తేనే ఇలాంటి బలిదానాలు అనేటివి ఆగుతాయి.
అన్న మీరేమంటారు ఈ విషయం పైన? ఏదైతే యానిమల్ యాక్టివిస్టులు అనేసి కేవలం వాళ్ళని చూస్తారు, గోరక్షకుల్ని అలా చూడరు, దీనిపైన మీరేమంటారు?
ఇప్పుడు గోరక్ష అదే కదా వచ్చిన ప్రాబ్లమే అది. ఒక కుక్క గురించి, ఇప్పుడు కుక్క నేను కూడా పెట్లవరే, నా ఇంట్లో కూడా కుక్కలు ఉన్నాయి. యాజ్ the same time ఇది కూడా మనం పూజిస్తాము, పెట్టుకని ఎక్కువనే కదా, పెట్టుకని ఎక్కువనే. అప్పుడు దానికి మనం కేర్ చేయాలి. ఓన్లీ డాగ్స్కి దెబ్బ తగిలితే ఇట్లా కాదు, గోవులకు కూడా ప్రతి క్షణం మనం దాని గురించి ఉండాలి. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇవ్వదలుచుకున్నా. నార్మల్గా ప్రతి ఒక్కరు గుడి హిందువులకి ప్రతి ఒక్కరు మనము గుడికి వెళ్ళి నందిలను మొక్కుతాం. అదే నందిలు మన ఇంటికి వస్తుంటే చలో చలో అని చెప్పేసి దూరం దూరం పంపిస్తున్నాం. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ తప్పు. అందరూ ఇట్లా అని చెప్పట్లేదు. మనం ఈ గుడికి వెళ్ళి నందిని మొక్కుతాం, అదే నందిని ఇంటికాడికి వస్తే ఎలగొడుతున్నాం. గోమాతలు పుట్టినప్పటి నుంచి సచ్చేదాకా పాలు అనేది తాగాలి. పుట్టిన పిల్లగానికి పాలు అవసరం, సచ్చిన వాడికి లాస్ట్కి పాలు పోయడం కూడా కంపల్సరీ. మళ్ళీ పాలిచ్చే గోమాతని, తల్లి లాంటి గోమాతలని అక్రమంగా స్లాటర్ హౌస్ తీసుకుపోయి కోస్తుంటే మాకు ఎట్లా అనిపిస్తుంది బ్రదర్? అందరూ యూనిటీగా తరలి వచ్చి, ఖచ్చితంగా అందరూ యూనిటీగా తరలి వచ్చి ఐకమత్యం చాటాలి. ఇది నేషనల్ న్యూస్ అని కాదు, ప్రతి ఒక్కరు గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రతి ఒక్కరు గోవుని నేషనల్ యానిమల్ లాగా ఖచ్చితంగా చెయ్యాలి. అప్పుడే ఈ ఈ ఈ గో నిషేధం చట్టం ఆ రూపంగానే స్ట్రాంగ్గా అవుతుంది. ఖచ్చితంగా మీ అందరికీ నమస్కారం చేసి చెప్తున్నాను నేను, మనం గోమాతను ఎట్లయితే పూజిస్తామో అలాగే మనం కాపాడుకుందాం. ఇందులో ఏ మతం గురించి ఏది లేదు, సిర్ఫ్ ఖాళీ మనం పూజించే గోమాతలని మనం కాపాడుకుందాం, అంతే.
ఖురాన్లో అండ్ హదీస్లో కూడా ఆవుల్ని బలి ఇవ్వడం నిషేధం అనేసి ఉంది. ఇదే విషయం పైన మాట్లాడడానికి అమ్మ చెప్పండి, అంటే మీరు ఒక రైతుగా మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు? ఎందుకంటే ఆవుల్ని అమ్మడం అన్నది మీరు చేయరు అనేసి మీరు చెప్తున్నారు. కాకపోతే ఏదైతే బయట అమ్మే ఏరియాస్ ఉంటాయో ఆ ఏరియాస్లో అమ్మే వాళ్ళు రైతులు ఉంటారు. సో రైతులు అమ్ముతున్నారు కాబట్టి మేము కొంటున్నాము అనేసి చాలామంది అంటున్నారు. మరి మీరేమంటారు?
అయితే రైతులు అమ్ముతున్నారు. కానీ ఎవరికి అమ్ముతున్నారు? రైతులు కూడా మళ్ళీ ఇంకో రైతులకు అమ్ముతున్నారు నిజానికి. కానీ ఎవరైతే ఇక్కడ అక్రమంగా వాటిని రవాణా చేసి కోసుకొని తినాలనే ఈ దురాలోచన ఉన్న వాళ్ళు మధ్యవర్తుల్ని పంపించి ఒక డ్రామా ప్లే చేసి కొనుక్కొని ఏదో ఒక రకంగా తీసుకొస్తున్నారు. మేము రైతులుగా, రైతు కుటుంబాలుగా గ్రామాల్లో ఎవ్వరం కూడా కోతకి ఆ గోమాతల్ని, నందుల్ని అంటే ఎడ్లని ఎప్పుడూ అమ్మము. ఒక రైతు పెంచలేనప్పుడు ఇంకొక రైతుకు అమ్ముతాడు. అది కూడా ఎక్కడ ఉంది, ఎట్లా పని చేస్తుంది అని వెళ్ళి మధ్యలో మధ్యలో చూసుకొచ్చుకుంటాం కూడా మేము రైతులం. సో ఇది కావాలని వీళ్ళు చేస్తున్న ఒక అక్రమ చర్య. ఇంకొకటి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు మనందరం ఆరోగ్యంగా సుభిక్షంగా ఉండాలంటే, ఆనందంగా ఉండాలంటే ముందు ఆరోగ్యం అవసరం. ఆరోగ్యం అవసరం. మరి ఆరోగ్యం బాగుండాలంటే మన ఆహారమే ఔషధంగా ఉండాలి. మరి అలాంటి ఆహారం ఎక్కడి నుండి వస్తుంది? భూమి నుండి వస్తుంది. మరి భూమిలో అమృతతుల్యమైన ఔషధంతో కూడిన ఆహారం ఎట్లా పండుతుంది? అలాంటి ఆర్గానిక్ మ్యాటర్ ఉండాలి. అలాంటి ఆర్గానిక్ మ్యాటర్ ఉండాలంటే పశువుల ఎరువు ముఖ్యమైనది.
ఇది మనకు పూర్వ గ్రంథాల శాస్త్రాల్లోనే మన ఋషులు, సైంటిస్టులు ఎప్పుడో ప్రూవ్ చేసిర్రు. సో అన్ని పశువుల పేడ పనికొస్తుంది, కానీ గోవులు, ఎద్దుల యొక్క పేడ మూత్రంలో ఎక్కువ పోషక విలువ, ఎక్కువ ఔషధ గుణాలు ఉన్నాయి. సో ఎక్కువ ఔషధ గుణాలు ఉండుట్లో వాటికి మనం మొదటి స్థానాన్ని ఇచ్చినాం. గోవుల్ని, ఎద్దుల్ని ఇప్పుడు మన దేవీ దేవతల దగ్గర కూడా చూసుకుంటే అన్ని రకాల పక్షులు, మిగిలిన జంతువులు అన్నిటిని చూపించిర్రు. అంటే అన్ని జీవులతో మమేకమై బ్రతకమని చెప్పిర్రు. దేన్ని చంపుకొని తినమనలేదు. మిగిలిన ధర్మాల శాస్త్రాల్లో కూడా ఏ జీవిని చంపుకోమని తినమని చెప్పలేదు. ఇది మనిషి పుట్టించిండు, తను రాక్షసత్వంలో పుట్టించి మిగిలిన జీవుల్ని చంపుకొని తింటున్నాడు. సో జీవో రక్ష పరమో ధర్మః. మనందరం బాగుండాలంటే భూమి బాగుండాలి, భూమి బాగుండాలంటే గోవు, గోవు సంతతి, గోజాతి బాగుండాలి. అందుకే గోరక్ష చేస్తేనే భూరక్ష అవుతుంది, భూమి రక్షణ అవుతేనే మనం రక్షణ అవుతాం. ఇప్పుడు సేవ్ సాయిల్ సేవ్ సాయిల్ అని మన సద్గురు జగ్గి వాసుదేవ్ గారు చేశారు. ఆ సేవ్ సాయిల్ ఎట్లా అవుతుంది? దానికి ఆర్గానిక్ మ్యాటర్ ఇవ్వాలంటే అలాంటి ఈ ఎరువుల్ని ఇవ్వాలి. సో మేము గోకృపామృతము అంటే గోవు యొక్క పంచగవ్యాలతోనూ తయారు చేసే ఒక మంచి గో ఆధారితమైన ఎరువులు, స్ప్రేలు ఉన్నాయండి. జీవామృతము, గోకృపామృతము, ఘనజీవామృతం ఇలాంటివి ఉన్నాయి. వీటి వల్ల భూమిలో వానపాములు చాలా చక్కగా పెరిగి భూమి లూజ్ అయిపోతుంది, వదులుగా అయ్యి వర్షం నీరు కానీ మామూలు నీరు కానీ ఇంకిపోయి ఎక్కువ నీరు అవసరం లేకుండా ఎక్కువ పంటలు, ఆరోగ్యమైన పంటలు వస్తాయి. సో ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్న గోజాతిని మనము చాలా పెద్దపీట వేసి ఒక అగ్రమ గొప్ప స్థానాన్ని ఇచ్చి వాటిని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు దేశంలో. ఒకప్పుడు ఊరు ఊరా కొన్ని వందల వందల గోశాలలు, గోవులు ఉండేవి. ఇప్పుడు తగ్గిపోతుంది. తగ్గిపోతుందని కారణం ఏంటంటే ఈ రకంగా ఒక ప్లానెడ్గా వీళ్ళ గో వంశాన్ని అంతం చేయాలి అనే ఒక ఇదంతా జరుగుతుంది కదా. దీన్ని ఎవరు అడ్డుకోవాలంటే మనమే తీసుకోవాలి. ఇది మత విద్వేషాలకు పోవడానికి నేను చెప్పట్లేదండి. అందరం బాగుండాలంటే ఆరోగ్యంగా ఉండాలి, దానికి ఈ గో జాతితోని లింక్ ఉంది. సో ఇదేనండి మేము చెప్పేది, ఇంకేం లేదు. సో రైతు వారిగా, రైతు బ్యాక్గ్రౌండ్ నుండి నేను మాట్లాడేది, గోవులు ఎద్దులు మా వ్యవసాయంలో ఒక భాగము, వీటిని చంపడానికి వీల్లేదు. దానికి సంబంధించిన చట్టాలు ఆల్రెడీ ఉన్నాయి, వాటిని అమలు చేయండి చాలు. వాటిని గట్టిగా దృఢంగా అమలు చేస్తే అంతకు మించింది మాకొద్దు. జై గోమాత, వందే మాతరం, వందే గోమాతరం.